జర్నలిస్టులకు ఏ సమస్య వచ్చినా ప్రెస్ క్లబ్ అండగా ఉంటుందని నల్గొండ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఎర్రెడ్ల చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వీడియో జర్నలిస్టు రవిని ప్రెస్ క్లబ్ కార్యదర్శులు వరకాంతం కిరణ్ రెడ్డి, మొహమ్మద్ సయ్యద్తో కలిసి సోమవారం ఆయన పరామర్శించారు. అనంతరం ప్రెస్ క్లబ్ తరపున 25,000 ఆర్థిక సహాయం అందించారు. తోటి జర్నలిస్టుకు ఆపద వచ్చిన వెంటనే స్పందించిన సహచర జర్నలిస్టులందరికీ ప్రెస్ క్లబ్ తరపున కృతజ్ఞత తెలిపారు. భవిష్యత్తులోనూ జర్నలిస్టులకు నల్గొండ ప్రెస్ క్లబ్ ఎప్పుడూ అండగా ఉంటుందని, ఏ ఆపద వచ్చినా ఆదుకునేందుకు ముందు ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులు నగర భాస్కర్, సోమచంద్రశేఖర్, వెంకన్న, రాజు, శ్రీను, కనకాచారి, డిఎస్ యాదవ్, కిరణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రెస్ట్ తీసుకోవాలి.
రెస్ట్ తీసుకోవాలి.
ఇప్పుడు అయినప్పుడు ఎమ్మటే రెస్ట్ తీసుకుందాం అంటే అసలు అది కాలేదుగా.
ఇన్ఫెక్షన్ కావడమే.
ఈ ఒక్క రెండు నొప్పులు అయిపోయాయి. ఈ దానికి దీనికి గ్యాస్ ట్రబుల్.
ఓకేనా?
కార్లో పోతున్నాను.
కాలుందా?
మా సహచర జర్నలిస్టు మిత్రుడు రవి గతంలో పలు ఛానల్లో వీడియో జర్నలిస్టుగా చేశారు. ప్రస్తుతం ఆయన స్వయంగా ఆయనే ఒక స్టూడియో ఏర్పాటు చేసుకొని కార్యక్రమాలు నిర్వహించుకొని స్వయం ఉపాధి పొందుతున్న సమయంలో అనుకోని ఆపద అతనికి ఎదురైంది. అనారోగ్యం పాలవుతున్న సమయంలోనే కుటుంబంలో జరిగిన విషాదంతో మరింత కృంగిపోయి కొంత అనారోగ్యం సీరియస్ అయిన నేపథ్యంలో మా ప్రెస్ క్లబ్ తరఫున, నల్గొండ ప్రెస్ క్లబ్ తరఫున కొంత సహాయం, అంటే మనం చేసే సాయం అంటే పూర్తిగా తీరుతుందని కాదు, కానీ ఒక జర్నలిస్టు తోటి జర్నలిస్టుకి ఎంతో కొంత మనం అండగా ఉండాలన్న ఉద్దేశంతో తలా అంత ప్రెస్ క్లబ్ తరఫున కొంత అమౌంట్ ఆయనకి ఒక 25,000 రూపాయలు అందజేయడం జరిగింది. ఈ భవిష్యత్తులో కూడా జర్నలిస్టులకి అండగా, అంటే ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కానీ మా ప్రెస్ క్లబ్ తరఫున అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
రవి అనారోగ్యానికి గురి కావడం జరిగింది.
ప్రెస్ క్లబ్ తరఫున.
దీంతో ప్రెస్ క్లబ్ తరఫున మా అధ్యక్షులు, కార్యదర్శులు మేమంతా కలిసి కొద్దిగా ఫండ్ కొద్దిగా కలెక్ట్ చేసి ఏదో మా వంతు సహకారంగా రవి వైద్యానికి అందజేయడం జరిగింది. అదేవిధంగా ధైర్యంగా ఉండమని రవి కూడా మేము ఈ విధంగా చెప్పడం జరిగింది. ఆయన పూర్తి స్థాయిలో ఆరోగ్యంగా కోలుకోవాలని, మళ్ళా ఎప్పటిలాగానే రిపోర్టర్గా పనిచేస్తూ ప్రజా సమస్యలను వెలికితీయాలని మేమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఇప్పుడు నొప్పి లేస్తుంది అంటే అందులో పోయి నొప్పి తక్కువ అయితే తీసుకొని వచ్చినాం. 4 రోజులు ఈ కడుపులో ఈ బొక్కలకు ఇదంతా దిగుతుంది, ఇదంతా ఏం తిందామన్నా తినలేదు.
అదేవిధంగా మా జర్నలిస్టు యూనియన్ పిలుపు మేరకు ఫండు అందరూ కూడా ఎంతో అంత ఇవ్వడం జరిగింది.
ఏదైనా పెట్టినా కానీ తినమన్నా ముట్టుకోదు. ఏముంది ఏముంది
రిపోర్టర్లు అందరూ కూడా ఇచ్చిన రిపోర్టర్లకు, తర్వాత ఫోటోగ్రాఫర్లకు, కెమెరామెన్లకు, జిల్లా రిపోర్టర్లకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గ్యాస్ ఉంది. అదే వస్తాను, తట్టుకోలేకపోతుంది. పోను 2 రోజులు 20 రోజులు పోతా, 20 రోజులు తక్కువ 20 రోజులు ఉంటే అప్పు అయిపోయింది.
రవి పూర్తిగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.